Praise the Lord. నేటి దిన వాగ్దానము: బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనుట శ్రేష్టము. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. విధేయత అనే పదానికి క్రీస్తు ప్రభువే తగిన నిర్వచనం. ఆయన ద్వారా మనకు ఏమి తెలుస్తుంది? మనలను మనం తగ్గించుకొని దేవునికి విధేయులమైతే ఆయన తప్పక మనలను ఘనపరుస్తాడు. మరి అవిధేయత శాపానికి గురి చేస్తుంది. ఆదాముకు ఏం జరిగిందో మనకు తెలుసు. అవిధేయత కారణంగానే మోషే వాగ్దాన భూమిని చేరలేకపోయాడు. అవిధేయత కారణంగానే సంసోను జీవితం విషాదమయమైంది. అవిధేయుడైనందునే సౌలు రాజరికం పోగొట్టుకున్నాడు. మరి దావీదు అయితే సింహాసనాన్ని కైవసం చేసుకున్నాడు. రాణి వస్తి అవిధేయత కారణంగానే తన స్థానాన్ని కోల్పోయింది. ఆమె బదులు ఎస్తేరు ఎంపిక చేయబడింది. సమస్త విషయాలలోనూ మనం దేవునికి విధేయులమై ఉంటే మన గిన్నె నిండి పొర్లునంతగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. ప్రియ యేసు, నీవు మా మార్గదర్శివి. నీవు చూపిన మాదిరిగానే నేను కూడా విధేయత విషయంలో దేవునికి మాదిరి చూపి ఏ ఒక్క వరాన్ని పోగొట్టుకోక ఉండులాగున ఆశీర్వదించు. ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.